అందరికీ నమస్తే అండి. సాక్షి 2 అదే మన TV 9. ఆడి కష్టం పగొడుకు కూడా రాకూడదు పాపం. ఆహా, నిన్న హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి ఎవరైతే వస్తున్నారో ఆ బస్ స్టాప్లు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళిపోయారు మైక్ కట్టుకొని. మైక్ కట్టుకొని వెళ్ళి ఒకసారి వినిపిస్తాను, వాళ్ళ మాటలోనే వినిపించిన తర్వాత మాట్లాడదాం.
500 అట్లా చేస్తున్నారు అంతే.
ఓకే, మీకు ఇంత డబ్బు కాస్ట్ డబల్ డబల్ పెట్టి వసూలు చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? అంత
ఇప్పుడు డబల్ డబల్ వసూలు చేస్తున్నారు కదా బస్ ఛార్జీలు, ఏమనిపిస్తుంది మీకు అని చెప్పేసి అని TV 9 anchor అన్నమాట అడిగిన ప్రశ్న, దానికి సమాధానం ఒక మహిళ చెప్తుంది, ఒకసారి వినండి.
డబ్బు పెట్టి మీ ఊర్లోకి ఎందుకు వెళ్తున్నారంటే?
టీడీపీ కోటేయడానికి.
టీడీపీకి ఓటు వేయడానికి. అప్పుడే టప్మని ముఖం మాడిపోయింది అడిది. టీడీపీకి ఓటు వేయడానికి అనగానే టప్మని ముఖం మాడిపోయింది. అసలు చూస్తే ముందు ఉంది జీవితం చూడండి.
టీడీపీ గెలుస్తుంది.
ఓకే ఓకే కాదమ్మా, ఈసారి ఈ ఇంత డబల్ డబల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు కదా, దీనికి మీకు ఫీల్ కావటం లేదా?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మా టీడీపీ గెలుస్తుంది.
ఓకే, ఇది ఇక్కడ మామూలుగా.
అది ఆవిడ రెండోసారి కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, రేట్లు పెంచుకుంటే పెంచుకున్నామండి. ఈసారి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వాల్సిందే. సో మేము టీడీపీకి ఓటు వేయడానికి వెళ్తున్నాం అనగానే ఇంక ముఖం మాడిపోయి, ఓకే ఇక్కడ పరిస్థితి అంతా మనకు అనుకూలంగా లేదు, ఇక్కడ ఎవరిని అడిగినా కానీ టీడీపీ కోటేస్తానంటున్నారు, లేదంటే కూటమి కోటేస్తానంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని గెలిపిద్దాం అంటున్నారు, chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేద్దాం అనుకుంటున్నారు. సో ఇక్కడ మనకేం పనికొచ్చే వ్యాపారాలు ఏమి లేవు. ఇక్కడ మనకి రావాల్సిన ఏదైతే వీడియో బయట ఉందో అది మనకి ఇక్కడ దొరకదు మనకి. సో ఇక్కడి నుంచి ప్యాకప్ చెప్పేయాలా, ఇక్కడి నుంచి బయలుదేరడం మంచిదని చెప్పేసి అని దుకాణం సర్దేశాడు. సాక్షి కన్నా ఘోరంగా ఎడుతున్నాడు, అదే ఆడి బతుకు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా మీ సినిమా అయిపోయింది, బాగా గుర్తుపెట్టుకోండి. మూటముళ్ళు సర్దుకోవడం మీరంతా కూడా. జనరల్గా ఎన్నికల ప్రచారంలో నేను గెలిస్తే ఈ ప్రాంతానికే ఫలానా పని చేసి పెడతా, లేదంటే ఈ ప్రాంతం అభివృద్ధికి తోడ్పడతాను, ఈ ప్రాంతాన్నే డెవలప్మెంట్ చేస్తాను, నా ఇలాంటి వ్యాఖ్యలు ఉంటాయి. అయితే పిఠాపురంలో ఆఖరాస్త్రంగా వంగ గీత గారిని జగన్మోహన్ రెడ్డి బాగా వాడాడు. ఇంకా డైరెక్ట్గా ఆవిడ చేత ఆవిడ ఏడిపించేసాడు బట్ ఆవిడని. ఒకసారి ఆవిడ స్పీచ్ వినిపిస్తా, ఒకసారి వినండి. నవ్వుతున్నానని చెప్పేసి తప్పుగా అనుకోవద్దు, నా ముఖమే అంత అనుకోని పోనీ, సరేనా? వినిపిస్తున్నాను చూడండి.
మాట సార్ అడిగారు. సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు. సార్ అక్క
అంటే వీడియోకి ముందు మాట, సార్ నాకు ఏడుతానికి పర్మిషన్ ఇచ్చాడు ఇక్కడ, అప్పుడు నేను ఏడుతాను, నేను మాట్లాడతాను, మీరు ఎవరో మాట్లాడమాకండి అని ఆవిడ ఉద్దేశం అన్నమాట.
అందరికీ మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే, నేను పిఠాపురం నియోజకవర్గంలో పుట్టలేదు, నన్ను అవహేళన చేస్తున్నారు, నన్ను అవమానిస్తున్నారు, నన్ను మీకు దూరం చేస్తున్నారు.
అయ్యో
నేను ఇదే చెప్తున్నాను.
<laughs>
కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను. నా పిఠాపురమే నా కుటుంబం అని, నా మాటే శాసనం. నా పుట్టుక పిఠాపురంకి దగ్గర చేయలేకపోతే నా అంతిమ యాత్ర పాదగయలోనే జరగాలి. నా ఆడపడుచులు అన్నదమ్ములు నాకు పసుపు కుంకుమ పెట్టి నన్ను పంపించాలి. నేను పిఠాపురం నుంచే వెళ్ళిపోతాను, పిఠాపురం నుంచి వెళ్తాను. మీరు నన్ను పిఠాపురం నుంచే పంపించాలి. నన్ను అవమానిస్తున్నారు, నన్ను దూరం చేస్తున్నారు, నన్ను దూరం చేయాలని చూస్తున్నారు. నేను వెళ్ళను, ఎక్కడి నుంచే వెళ్తా. ఎప్పటి నుంచి ఇంకా పిఠాపురం వదిలిపెట్టను.
ఎక్కడ ప్రచారం రా నాయన, నేను చచ్చిపోతా. జనాలకు కావాల్సింది అది కాదు. మనం గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గానికి ఏం చేస్తాం, రాష్ట్రానికి ఏ విధంగా సహాయపడతాం, మన ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకుంటాం, అది కావాలి. అంతేగాని నేను ఇక్కడి నుంచి చచ్చిపోతాను, ఎవరికి ఉపయోగం? మనం అక్కడ చచ్చిపోతే అంత, ఉంటే అంత. వంగా గీత గారు ఎందుకు వచ్చింది మనకి ఇవన్నీ? చేసింది చెప్పాలి తప్పితే నేను ఇక్కడ చచ్చిపోతాను అన్నబెట్టండి, విచిత్రం కాకపోతే. ఇది ఎక్కడ బ్లాక్మెయిల్ రాజకీయాలు? మీరు జనాలు బెదిరిస్తున్నారో, బ్లాక్మెయిల్ చేస్తున్నారో, లేదంటే రిక్వెస్ట్ చేసుకుంటున్నారో అర్థం కాకుండా ఉంది మాకు. జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టుకుని నేను చచ్చిపోతాను, ఇంక చచ్చిపోతానండి, ఇంక మేము ఏమనాలి ఇంక మేము? The blackmail రాజకీయాల్లో ఉంది ఇక్కడ. ఓట్లు అడిగే పద్ధతి అదా? నేను చచ్చిపోతాను ఇక్కడ, నా పుట్టుకను అవమానం ఎవరు అవమానించారు అసలు? మీ గురించి సాధారణంగా ఎవరు మాట్లాడరు మీ గురించి. మహిళ కాబట్టి ఎంతో కొంత గౌరవంగానే మాట్లాడతారు. ఇంకా ఇప్పుడు నేను నవ్వుతున్నానని చెప్పేసి ఇంకో రకంగా అనుకోకుండా కొన్ని కొన్ని మొఖాలు అట్టగా తగలాడతాయి. ఏడుపు కొట్టి మొఖం అనుకోని పోనీ ఏదో ఒకటి అనుకోను, ఊరికే నవ్వుతూ ఉంటుంది నాకు, చిన్నదానికి పెద్దదానికి నవ్వుతూ ఉంటాను అంతే. సరే పాయింట్లోకి వద్దాం. రామచంద్రరావు అలా కాదు, ఏం మాట్లాడాను కూడా మర్చిపోయాను ఇప్పుడు దాకా. సరే, ఓట్లు అడిగే పద్ధతి ఇది కాదు. జగన్మోహన్ రెడ్డికి మీకు స్క్రిప్ట్ కూడా రాసి ఇచ్చేసినట్టున్నాడు. ఇంకా అమ్మా ఇంకా ఫైనల్ అస్త్రం ఒక 4 బొట్లు రాల్చు, వర్కౌట్ అవుతే అవుతుంది, లేకపోతే లేదు, తర్వాత సంగతి తర్వాత చూద్దాం.
అని చెప్పేసి అని. మనం వచ్చేసి ఇంకా నేను చచ్చిపోతాను, నన్ను ఎక్కడి నుంచే పంపించాను, నాకు బొట్లు ఎట్టండి, పసుపు కుంకుమ పెట్టండి. వంగ గీత గారు దయచేసి అలాంటి మాటలు మాట్లాడమాకండి. రాష్ట్ర రాజకీయాలు అంటే కామెడీ అయిపోయింది. మీరు సీరియస్గా అంత భావోద్వేగానికి లోనయ్యి అంత ఏడ్చి చెప్పినా సరే మా లాంటి వాళ్ళకి నవ్వు వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి. అది వేరే వేలే వెళ్ళుద్ది. మనం సీరియస్గా అంటే ఇక్కడ నేను నవ్వింది మీరు ఏడ్చినందుకు కాదు, వాస్తవం చెప్తున్నా. వాస్తవానికి నాకు నవ్వు వచ్చింది, మీరు ఏడ్చినందుకు నాకు నవ్వు రాలా. పక్కన జగన్మోహన్ రెడ్డిని పెట్టుకున్నారు చూసారా, అందుకు నవ్వు వచ్చింది. మీరు ఏడుస్తుంటే పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నా అనుకున్నా, మీరు పక్కన ఏడుస్తా ఉన్నారు కదా, నేను చచ్చిపోతాను ఇక్కడి నుంచి అంటా ఉన్నారు కదా మీరు. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు పక్కన చూసి. దయచేసి ఎలాంటి వ్యాఖ్యలు చేయమాకండి. పైగా జగన్మోహన్ రెడ్డి చిన్నోడు కాదు, చాలా ప్రమాదకరమైన వ్యక్తి. ఆవిడ తల్లిగారు కూడా చెప్పారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓటేయమాకండి, ఓటేస్తే సార్ నాశనం చేసి పెట్టేస్తాడు అందరని అని చెప్పేసి అని. మరి జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టుకొని నేను చచ్చిపోతాను, ఎక్కడి నుంచి వెళ్ళిపోతానని మాట్లాడారంటే లేనిపోయిన ఆలోచనలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మనం వేసినట్టు ఉంటుంది. ఇంకా మనం బోల్ కాలం బతకాలి, ఇంకా మనకు బోల్ ఆయుష్ ఉంది. నవ్వడానికి ట్రై చేయండి, మనతో పాటు 10 మంది నవ్వించడానికి ప్రయత్నం చేయండి. మనకు కొద్దిగా ఆయుష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి నా ఫీలింగ్ అది. అంతే తప్పితే సభలు ఎట్టేసుకొని అది కూడా ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని పొరపాటున నేను ఎక్కడి నుంచే పోతానన్న మాట అన్నామంటే ఏదో ఒక ఐడియా మైండ్లో రన్ అవుతూ ఉంటుంది, ఎట్టగొట్ట ఏదో ప్లాన్ చేద్దామా అని చెప్పేసి. మీకు అసలు తెలియదు. మీకు మీరు సంఖలో బలం అంటారు కదా, జగన్మోహన్ రెడ్డి బల్లెం లాంటి వ్యక్తి, మీకు పూర్తిగా తెలదు ఆయన గురించి, అర్థమైందా? అనవసరంగా లూజ్ మాటలు మాట్లాడి మనం అవకాశం ఇచ్చామంటే ఒక పోటీ వేస్తాడు, అయిపోయింది అక్కడితో సినిమా మనది. ప్రతిపక్షాల పైన అంటే గట్టేస్తాడు. పాపం నిన్నే అనిందిరా ఆవిడ, ఈ రోజు ఇలా జరిగింది, ప్రతిపక్షాల కుట్ర ఏమైనా ఉందేమో అని చెప్పేసి ప్రచారం చేస్తారు మీ జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి ఇలాంటి చీప్ ట్రిక్స్ అని చెప్పి నేను అన్నా కానీ దయచేసి ఇంకొక ఇవాళ లాస్ట్ డే కదా, అయిపోయింది కదా, పోలే ఇవాళకి అయిపోతే ఓకే డన్. ఏదో ఆఖరి ప్రయోగమో లేదంటే చివరి ప్రయత్నమో ఏదో మన వంతు కనీసం చేసింది చెప్పుకోలేదు కదా వాళ్ళు కూడా, కనీసం ఒక మహిళ కన్నీళ్లు పెట్టుకొని అర్జించిందో అర్జించిందో ఏదో అంటారు, కన్నీళ్ళు పెట్టి ప్రాధేయపడిందనో అడిగిందనో ఏదో ఒక డైలాగ్ అడిగిందిరా, కనీసం అలాగైనా ఓట్లయితే బాగుంటుందేమో అని అనుకుంటారని చెప్పేసి అని మీ ప్రయత్నం. నేనేమంటానంటే అవన్నీ వర్కౌట్ అవ్వవు, అవన్నీ పాత రోజులు, ఇప్పుడు రోజులు మారాయి, మనుషులు కూడా మారారు.
మన ముఖ్యమంత్రి జగన్ అంటే మీరు వేరే వేరే సభల్లోనూ లేదంటే మీ ఎన్నికల ప్రచారంలో భావోద్వేగానికి లోనయ్యారంటే అది వేరే ఉండేది. పక్కన జగన్మోహన్ రెడ్డి ఉండడం మనకు అతిపెద్ద మైనస్ మనకి. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాగ కన్నీళ్ళు పెట్టుకునే ప్రయత్నాలు చేయమాకండి. నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపించింది ఇందాక. ఈ వీడియో చేయకముందు నేను కూడా బాధపడ్డాను, పాపం ఒక మహిళ ఇలా బాధపడుతుందిరా అని చెప్పేసి అని. మీరు నమ్మట్లేదు కదా, మీరు నమ్మకపోతే నేనేం చేయలేను. నేను ప్రతిసారి నవ్వుతానని చెప్పేసి నేను అన్న ఒక్కోసారి కొన్ని కొన్నిసార్లు బాధపడతాను నేను కూడా. ఫస్ట్ అయితే ముందైతే బాధపడ్డా, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్స్ప్రెషన్ చూసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి హావభావాలు చూసిన తర్వాత నాకు నవ్వు వచ్చింది. సో ఆవిడ ఏడ్చినందుకు నేను నవ్వలా, పక్కన జగన్మోహన్ రెడ్డి చేసిన చేష్టలు ఏవైతే ఉన్నాయో వాటికి నేను నవ్వాను. మళ్ళీ దీన్ని కూడా ఒక మహిళ ఏడుతుంటే నవ్వుతున్నాడు రా, వీడు పెద్ద శాడిస్ట్గా ఉన్నాడు అని చెప్పేసి నా మీద పడి ఏడవమాకండి. క్లారిటీగా చెప్తుంది. అందుకే నేను ఆవిడ ఏడ్చినందుకు నేను నవ్వలా, పక్కన జగన్మోహన్ రెడ్డి సైకిల్కి నేను నవ్వు వచ్చింది నాకంతే.